ఇది ఆషామాషి పథకం కాదు. ప్రభుత్వం ఎవడో ఇష్టం ఉన్నోడో ఇష్టం లేనోడో వస్తే ఈ పథకాన్ని రద్దు చేసే పథకం కాదు. చరిత్రలో ఎవరు వచ్చినా, ఎన్ని తరాలు మారినా, ఏ ప్రభుత్వం ఎవరు ముఖ్యమంత్రి అయినా ఈ సన్న బియ్యం పథకాన్ని రద్దు చేసే ధైర్యం చెయ్యరు. ఇది శాశ్వతంగా చరిత్రలో నిలిచిపోయే పథకం. ఆ పథకాన్ని ఇయ్యాల మీరందరూ వేలాదిగా, వేలాది మంది యువకులే కాదు, వేలాది మంది ఆడబిడ్డలు హెలికాప్టర్ నుంచి నేను చూస్తే చీమల దండే హుజూర్ నగర్ వైపు కదులుతున్నట్టుగా కృష్ణా మొత్తం, కృష్ణా నది మొత్తం ఉవ్వెత్తున ఉప్పొంగి సునామీలో హుజూర్ నగర్ కమ్మేసినట్టుగా మిమ్మల్ని అందరినీ గాల్లో నుంచి చూస్తుంటే ఒక ఉద్వేగం ఈ రోజు నాకు అనిపిస్తుంది. నా గుండెల్లో ఒక భావోద్వేగం ఉంది. ఈ చైతన్యానికి ఈరోజు మీరందరూ ప్రతీక. అందుకే మిత్రులారా, చాలా విషయాలు మాట్లాడాలని ఉన్నది, కానీ ఆలస్యమైంది. ఒక్క మాట చెప్పదలుచుకున్నా, ఈ నల్లగొండ కోసం ఆనాడు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు మొదలుపెట్టిన నాగార్జున సాగర్ కావచ్చు, ఈ కృష్ణా పరివాహక ప్రాంతంలో మొదలుపెట్టిన శ్రీశైలం ప్రాజెక్టు కావచ్చు, కల్వకుర్తి, భీమా, నెట్టంపాడు, కోయిల్ సాగరు, ఆర్టీఎస్ ఈ ప్రాజెక్టులనే కాకుండా ఎస్ఎల్బిసి, ఎస్ఎల్బిసి టన్నెల్, ఎలిమిలేటి మాధవరెడ్డి ఎత్తిపోతల పథకాలు, ఇవన్నీ ప్రాంత రైతాంగాన్ని ఆదుకోవడానికి మొదలుపెట్టినాం. Telangana వచ్చినప్పటి నుంచి పదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రశేఖరరావు గారు ఎస్ఎల్బిసి టన్నెల్ను పది కిలోమీటర్లు ఆర్త పార్త సంవత్సరానికి ఒక కిలోమీటర్ పూర్తి చేసిన ఎస్ఎల్బిసి టన్నెల్ పూర్తయి మూడు లక్షల అరవై వేల ఎకరాలు నల్గొండ జిల్లాకు నీళ్లు వస్తుండే. మీ మీద కక్ష కట్టి, మీ మీద పగబట్టి ఎస్ఎల్బిసి టన్నెల్లు పడావు పెడితే మళ్ళీ ఈ రోజు మనం వచ్చినాక ప్రారంభించుకున్నాం. ఆనాడు ఎస్ఎల్బిసి టన్నెల్ ఆషామాషిగా రాలే. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, జానారెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారితో కొట్లాడి మాకు నీళ్లు కావాలి, కృష్ణానది జలాలు మాకు రావాలి అని చెప్పి ఎస్ఎల్బిసి టన్నెల్ను ఆనాడు రెండు వేల ఐదు ఆరులో ప్రారంభించుకున్నారు. మరి నలభై నాలుగు కిలోమీటర్లల్లా ముప్పై నాలుగు కిలోమీటర్లు పూర్తయిన ఎస్ఎల్బిసి టన్నెల్ పదేళ్ల చంద్రశేఖరరావు సంవత్సరానికి ఒక కిలోమీటర్ పూర్తి చేసిన ఎస్ఎల్బిసి పూర్తి అవుతుండే. కానీ చెయ్యలే. ఆయనకు మీ ఓట్ల మీద ధ్యాస ఉంది, మీ సీట్ల మీద ధ్యాస ఉంది, కానీ మీ నీళ్ళ మీద ధ్యాస లేదు, మీ కష్టాలను తీర్చాలన్న ఆలోచన లేదు. అందుకే ఇవాళ పౌర సరఫరాల శాఖ అయినా, ఇవాళ సాగునీటి పారుదల శాఖ అయినా మీ హుజూర్ నగర్లో ఉంది. పోయిన సంవత్సరం ఇరవై నాలుగు వేల కోట్లు ఈ శాఖకు నిధులిచ్చి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వాన telangana లో పడవబడ్డ ప్రాజెక్టులను పూర్తి చేయాలి. కాళేశ్వరం కుప్పగూలిన ఆయన కాళేశ్వరం అంటాడు, మా వెంకన్ననేమో అది కూలేశ్వరం అంటాడు. మూడేళ్లలో లక్ష కోట్లు మింగిండు, కట్టిండు, కూలింది. నేనేం చెప్పిన అంటే పని మంత్రుడు పని చేస్తేనంట కుక్కతోక దానికి కూలిపోయిందంట. ఎక్కడైనా ఎవడైనా లక్ష కోట్లు పెట్టి కట్టిన ప్రాజెక్టు మూడేళ్లలోనే కూలిపోయేది ఈ దేశంలోనే కాదు ఈ ప్రపంచంలో ఎప్పుడైనా జరిగిందా? కాళేశ్వరం ఆయన ప్రపంచంలో ఎనిమిదో వింత అన్నాడు. నాయన అది ఎనిమిదో వింత కాదు, ప్రపంచంలో ఏకైక వింత. లక్ష కోట్లు పెట్టిన కాళేశ్వరం మూడేళ్ల కుప్ప కూలిందంటే మిమ్మల్ని ఊరేసిన పాపం పోదు మీది. లక్ష కోట్లు ప్రజల సొమ్ము దిగమింగి కాళేశ్వరం కట్టి కూలగొడితే కూడా మొన్నటి వానకాలంలో రైతులు కష్టపడి శ్రీరామ్ సాగరు, శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుల కింద, శ్రీశైలం, నాగార్జున సాగర్, భీమా, కోయిల్ సాగర్, నెట్టంపాడు లాంటి ప్రాజెక్టుల కింద ఒక కోటి ఒక లక్ష యాభై ఆరు ఒక కోటి యాభై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు ఉత్పత్తి చేసి దేశంలోనే అత్యధికంగా వడ్లను పండించిన రాష్ట్రంగా Telangana చరిత్రలో ఉంది.
Subscribe us and press the bell icon for more interesting updates.